YSR జిల్లా అట్లూరు మండలం వేములూరు వద్ద సోమశిల వెనుక జలాలు, సగిలేరు నది తీరు పొట్టెత్తడంతో వంతెన పూర్తిగా మునిగిపోయి రాకపోకలకు ఇబ్బందులు తలెత్తాయి. సోమశిల జలాశయంలో పూర్తిస్థాయిలో నీటిని నిల్వ చేయడంతో వెనుక జలాలు పోటెత్తాయి. నీటి మట్టం పెరిగినప్పుడల్లా వంతెనపై కొన్ని నెలల పాటు రాకపోకలు నిలిచిపోతున్నాయని స్థానికులు వాపోతున్నారు. సుమారు 4-5 గ్రామాలకు వంతెన పైనుంచి రాకపోకలు సాగించడం ఇబ్బందికరంగా మారింది. ప్రజలు సుమారు 40 కిలోమీటర్ల దూరం చుట్టూ తిరిగి అట్లూరు చేరుకోవాల్సి వస్తోంది. హైలెవల్ వంతెన నిర్మించాలని ప్రజలు కోరుతున్నారు.
నెల రోజుల నుంచి ఇక్కడ రాకపోకలు అన్నీ నిలిచిపోవడం జరిగినది. ప్రయాణికులు కూడా ఎవరు రావడం లేదు. రావాలన్నా కూడా భయపడుతున్నారు. ఇక్కడ నీళ్లు మరీ చాలా దారుణంగా ఉన్నాయి. ఇక్కడ ఆటో వల్ల మాకు చాలా ఇబ్బందిగా ఉంది. ప్రయాణికులు రావడం లేదు. కనీసం 5-6 ఊర్లు కూడా ఈ రోడ్డు పైనే రావాల్సిందిగా ఉంది. అటువంటిది ఈ రోడ్డుపై నీళ్లు నిలవడం వల్ల ప్రయాణికులు చాలామంది రావడం లేదు. మేము ఆటో డ్రైవర్స్. ఇంతకుముందు రోజుకి 500-600 వస్తుంది. ఇప్పుడు కనీసం రోజుకి 200 కూడా రావడం లేదు. ప్రభుత్వము దీన్ని సహకరించి దీన్ని హై లెవెల్ వంతెనగా నిర్మించాలని కోరుతున్నాము.
ఈ సగిలేరు బ్రిడ్జి వల్ల అవతల పల్లెల్లో ఉన్న 10 పల్లెలు కనుక ఉన్నాయి. ఆ పల్లెలు జనాభా ఇబ్బంది పడుతున్నారు. ఏ బ్రిడ్జి మీద నీళ్లు ఎక్కువగా ఉండి ఈ రవాణా సౌకర్యం లేక బస్సు కూడా ఉదయం పూట రావడం లేదు. 9 గంటలకే వస్తుంది బద్వేలు బస్సు. ఇటు రావాలంటే చాలా కష్టంగా ఉంది. గవర్నమెంట్ దయచేసి బ్రిడ్జి ఎక్కువగా కొంత హైట్ లేపాలని కోరుతున్నాము. సోమశిల డ్యామ్ నీళ్లు ఆనుకుంటాయి. సంవత్సరానికి ఒక 4 నెలలు 5 నెలలు ఇబ్బందిగా ఉంది సార్. మేము వచ్చేసి చాలా ఇబ్బంది పడుతున్నాం ప్రజలందరమే.